అనంతపురం శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టరేట్లలో నిర్వహించిన గ్రీవెన్స్ కు వినతులు వెల్లువెత్తాయి. ప్రజా సమస్యల పరిష్కారం పేరిట కూటమి ప్రభుత్వం నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి ప్రజలు సమస్యలతో క్యూ కట్టారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో సంక్షేమ పథకాలు తొలగించారనే సమస్యతో బాధితులు అధికంగా వచ్చారు. తెలుగుదేశం సానుభూతి పరులమని వైసీపీ ప్రభుత్వం పింఛను తీసేసిందని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు. నకిలీ డాక్యుమెంట్లతో తమ భూములను ఆక్రమించుకున్నారని బాధితులు కలెక్టర్ల ఎదుట మొరపెట్టుకున్నారు.
మాకి గత ప్రభుత్వంలో 2 నెలలు 3 నెలలు పింఛని ఇచ్చి మళ్ళీ రాకుండా చేసినారు. దానికోసము మళ్ళా ఈటికే కలెక్టర్ ఆఫీస్కి వచ్చినాం. సర్పంచ్ తరపున మేము టీడీపీకి హెల్ప్ చేసినామని తీసేసినాం.
ముందు టీడీపీ ప్రభుత్వంలో వికలాంగుల పింఛను వస్తాను సార్. వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చినాక 10 నెలలు ఇచ్చినారు సార్, మళ్ళీ తీసేసినారు. నాకు అంత అప్పటి నుంచి నాకు పింఛన్ రాలేదు సార్. టీడీపీ వాళ్ళని తీసేసినారు సార్.
తెలుగుదేశం ప్రభుత్వం తెచ్చిన ఇసుక విధానాన్ని పకడ్బందీగా చేయాలని, లేని పక్షంలో మా మున్సిపాలిటీ వారికి ఇచ్చినా గానీ మేము దాన్ని తవ్వడంలో గానీ స్టోర్ పెట్టడంలో గానీ ట్రాన్స్పోర్ట్ ఆ బాధ్యతను తాడిపత్రి మున్సిపాలిటీ వారికి ఇస్తే మేము బాధ్యతాయుతంగా చేస్తామని ఒక అర్జీ ఇవ్వడానికి కలెక్టర్ ఆఫీస్కి ఇచ్చాం.
1953లో రిజిస్ట్రేషన్ అయింది. ఆ 53 నుంచి కూడా ఎప్పుడు అభ్యంతరం జరిగింది లేదు దానికి. ఈ రోజు నా గట్టు కిందే దారి ఉంది. ఆ మెయిన్ దారిలో నుంచి లోపలికి పోతాయి కూడా నీకు దారి లేదంటున్నాడు. పొలంలో పోతాంది, నా పొలంలోను నాది సొంతం అంటాడు.
ఎకాలజీ వాళ్ళు వచ్చేసి సంఘం ఏర్పాటు చేస్తాము, ఈ విధంగా నాబార్డు కింద గ్రాంట్లు వస్తాయి, మీరు ఉపయోగం చేసుకుంటారు మీ గ్రామానికని, అదే మట్టి తోలేదానికని ఇది చేసినారు. 1100 సభ్యత్వం కట్టినాము, 750 మంది కట్టినాము. కట్టిన ట్రాక్టరు మెటీరియల్ అంతా వచ్చింది డిపార్ట్మెంట్ నుంచి, నాబార్డు నుంచి గ్రాంట్ వచ్చింది. ఆ వచ్చిన గ్రాంట్ కమిటీ మెంబర్లు వాళ్ళే తోలుకొని వాళ్ళే మేనేజ్ చేసుకొని ఇది చేసినారు. ఒక 40 లక్షలు తినేసినారు సార్.
కంబదూరు చెక్ పోస్ట్ నుండి ఏరూరుకు పోయే వెళ్లే రోడ్డు 90 ఫీట్స్ రోడ్డు ఈ రోజు 40 అడుగులు కుదించబడింది. క్రమంగా బంకులు వేసుకుని గ్రామంలోకి బస్సులు రాకోకుండా పంచాయతీ సెక్రటరీను, R&B అధికారులు, తహసీల్దారు వీళ్ళంతా ఎన్నిసార్లు అర్జీ ఇచ్చినా కూడా పట్టించుకోవడం.
200 ఎకరాల భూమిలో 5 కుటుంబాలకు మనిషికి 40 ఎకరాలే వచ్చేది. అట్లాగే ఒకడే 110 ఎకరాలు అమ్మినాడు. ఇప్పుడు 10.5 ఎకరాలు మళ్ళీ అమ్మకానికి పెట్టినాడు. మేమేం చేయాలి? తహసీల్దార్ కాకపోతే ఇదిగో అదిగో అని చెప్తానే ఉండారు, కానీ ఏమీ చేయలేకుండా పోతున్నారు.
నాకున్న 2 ఎకరాల 9 సెంట్ల భూమిలో 1 ఎకరా 4 సెంట్లు ఎం ఈశ్వరయ్య వారి తల్లి అయిన గోవిందమ్మ గారి పేరుతో ఫేక్ పట్టా పుట్టించుకొని నాకు అన్యాయం చేసినారు. NRGS లో ఈసీగా అతని భార్య అన్నపూర్ణమ్మ గారు ప్లస్ ఈశ్వరయ్య గారు ఇద్దరు పనిచేస్తున్నారు కాబట్టి దుర్వినియోగం చేసుకుని మొటేషన్ చేపించుకొని చుట్టూ కంచె వేసి చేసినాడు.